చిన్నిందుల రోజు మార్నింగ్ ఏం చేసామో లాస్ట్ షార్ట్లో చెప్పినా కదా. ఇంకా ఈవినింగ్ అయితే ఇది ఒక ఫార్మాలిటీ, చాలా ఫన్నీ ఉంటుంది, చూసేయండి. పెళ్లి కొడుకేమో అమ్మాయి సైడ్ వాళ్ళ మీద అలిగి గుడికి వెళ్తాడనమాట. ఇంకా ఆ రోజు వర్షం పడడం వల్ల పక్కన నాయనమ్మ వాళ్ళ ఇల్లు ఉంటే అక్కడ వెళ్ళి కూర్చుని ఉండే. ఇంకా డింపేమో ఈ చెంబు చూపిస్తున్నా కదా స్టీల్ది, దాంట్లో ఫుల్ బియ్యం పోసి అందులో ఒక ఒక్క ఖజుర పండు వేసి అట్లనే బాషింగాలు నాలుగు తనే కట్టుకొని ఆ చెంబుని తీసుకొని పోతుంది. ఇంకా అక్కడికి వెళ్ళినాక డింపు నుంచి నాలుగు బాషింగాలకించి రెండు బాషింగాలు అరవింద్కి కప్పి అడుగుతారనమాట, ఏం కావాలి నీకు, ఎందుకు అలిగినావు, రా ఇంటికి రా అని చెప్పేసి అంటుంటారనమాట. ఒకప్పుడు అడుగుతున్నానో లేదో నాకు తెలీదు, కానీ ఇప్పుడైతే ఎవ్వరూ అడగట్లేదు కదా ఇది కావాలి అది కావాలి అని. మీకు ఇష్టం ఉన్నది పెట్టుకోండి అని అంటున్నారు. కుదిరితే ఇంకా పెట్టకండి అని కూడా అంటున్నారు. మా అరవింద్ కూడా అంతే, ఏం వద్దు నాకు అని అన్నాడు. ఇంకా ఫార్మాలిటీ కోసం మేమే కండువ కప్పి డింపుకి రెండు జాకెట్ బట్టలు పెట్టి బటువా పెడతారనమాట. బటువా అంటే రింగ్. ఇంకా తర్వాత స్వీట్ తినిపించి ఇంకా డింపులు వేసి అరవింద్ చేయి పట్టుకొని లేపుతుంది అనమాట. ఇంకా అట్లా మళ్ళీ ఇంటికి వస్తారు. అసలు డింపు పెళ్ళి ఏందో కానీ పెళ్ళి పెట్టుకున్నప్పటి నుంచి వాన పడుతూనే ఉంది పడుతూనే ఉంది. జనరల్గా అంటారు కదా చిన్నప్పుడు బియ్యం బుక్తే వాన పడుతుందని, ముందు అవన్నీ నమ్మకపోతుండే. కానీ డింపు పెళ్లి రోజు ప్రాక్టికల్గా చూసినాక అర్థమైంది అసలు ఎండాకాలంలో వాన పడడం ఏందో నాకు అస్సలు అర్థం కాలే. అందుకే పెద్ద మనుషులు చెప్పినవి కూడా నమ్మాలి అని చెప్పేసి అంటుంటారు. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఉట్టి చూసి వెళ్ళిపోతున్నారు. ఓకే మరి బాయ్.